ఇండియన్ ప్రీమియర్ లీగ్ రాత్రికి రాత్రే ఎంతో మంది క్రికెటర్లని హీరోలుగా మార్చేస్తుంది. సరిగ్గా ఈ ఏడాది ప్రారంభమైన ఐపీఎల్ కూడా నయా హీరోని వెలుగులోకి తెచ్చింది. ఢిల్లీ జట్టుకు చెందిన ఇతను ఈ నెల ఇరవై ఐదున లక్నోతో జరిగిన మ్యాచ్లో విధ్వంసకర ఇన్నింగ్స్ను ఆడి ఒంటి చేత్తో తన టీంని గెలిపించాడు. అప్పటి వరకు ఈ అశుతోష్గా పిలిచిన వారందరూ తన బ్యాటింగ్ చూసిన తర్వాత అశుతోపు అని పిలిచేలా చేసుకున్నాడు. ఇక సామాజిక మాధ్యమాల్లో ఎవరితను, ఎక్కడోడు, ఎవడు మమ్మీ ఈడు అని క్రికెట్ అభిమానులు వెతకడం ప్రారంభించారు. Ashutosh Sharma మధ్యప్రదేశ్లో ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. చిన్ననాటి నుంచి క్రికెట్పై ఉన్న మక్కువతో ఎన్నో ఆటుపోట్లను తట్టుకుని ముందుకు సాగాడు ఈ ఇరవై ఆరేళ్ల కుర్రాడు. ఏ రంగంలోనైనా గెలుపు, గుర్తింపు ఒక్కసారిగా రావు అని అర్థం చేసుకున్న ఇతను తొలుత క్రికెటర్ కావాలనే తన కల నెరవేర్చుకునేందుకు రాజధాని ఇండోర్కు వెళ్లాడు. ఆర్థిక సమస్యలను అధిగమించేందుకు లోకల్ టోర్నీలో అంపైరింగ్ చేయడంతో పాటు చిన్నా చితక పనులు చేసేవాడు. మధ్యప్రదేశ్ తరపున అండర్ సిక్స్టీన్, అండర్ నైన్టీన్తో పాటు దేశవాళీ క్రికెట్ ఆడాడు. ఫస్ట్ క్లాస్, లిస్ట్ ఏ క్రికెట్లో పెద్దగా రాణించకపోవడంతో అతనికి ఎక్కువగా అవకాశాలు లభించలేదు. దీనివల్ల టీ ట్వంటీలో కొంతవరకు రాణించినా గుర్తింపు దక్కలేదు. అయినా వెనకడుగు వేయకుండా రైల్వేస్ జట్టులో ఎంపిక కావాలని గంటల కొద్దీ నెట్స్లో శ్రమించి చివరికి సెలెక్ట్ అయ్యాడు. ముస్తాక్ అలీ ట్రోఫీలో అరాచక ఇన్నింగ్స్. ఇంగ్లాండ్ జట్టుపై భారత క్రికెటర్ యువరాజ్ సింగ్ పన్నెండు బంతుల్లో చేసిన యాభై పరుగుల మెరుపు ఇన్నింగ్స్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఆ ఇన్నింగ్స్ ని మరిపించేలా రెండు వేల ఇరవై మూడులో జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అశుతోష్ రైల్వేస్ తరపున అరాచక ఇన్నింగ్స్ ఆడాడు. అరుణాచల్ ప్రదేశ్ జట్టుపై ఎనిమిది సిక్స్లు ఒక ఫోర్ కొట్టి కేవలం పదకొండు బంతుల్లో యాభై రన్స్ చేశాడు. దీంతో Ashutosh Sharma పేరు తొలిసారి భారత క్రికెట్ వర్గాల్లో వినిపించింది. ఇతగాడి బ్యాటింగ్ ధాటిని చూసిన Punjab Kings ట్రయల్స్ కు ఆహ్వానించి జట్టులోకి తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో Punjab Kings తరపున అరంగేట్రం చేసి ఓ మ్యాచ్లో సుడిగాలి ఇన్నింగ్స్ ఆడి అరవై ఒక్క పరుగులు చేసి రెండు వందల యాభై పైన ఉన్న టార్గెట్ను పంజాబ్ జట్టు చేస్ చేయడంలో కీలకంగా మారాడు. ఆ తర్వాత ఇంకొన్ని మ్యాచ్లలో మెరుపులు మెరిపించాడు. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో పదకొండు మ్యాచ్ల్లో దాదాపు నూట డెబ్బై స్ట్రైక్ రేటుతో నూట ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. అయితే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ మెగా వేలంలో అశుతోష్ను Punjab Kings టీం వదిలేసింది. అప్పటికే ఇతన్ని దక్కించుకోవాలని చూస్తున్న ఢిల్లీ జట్టు కేవలం మూడు పాయింట్ ఎనిమిది కోట్లకే చేజెక్కించుకుంది. ఈ నెల ఇరవై ఐదున జరిగిన లక్నో ఢిల్లీ మ్యాచ్ దాదాపు ఢిల్లీ జట్టు ఓటమి అంచుల వరకు వెళ్ళింది. కానీ క్రికెట్లో ఏ నిమిషంలో ఏదైనా జరగొచ్చన్నట్లు దాదాపు ఓడిపోయిన మ్యాచ్ని తన భుజాలపై వేసుకుని మరీ అశుతోష్ ఒంటి చేత్తో గెలిపించాడు. ఇంపాక్ట్ ప్లేయర్గా ఎనిమిదవ స్థానంలో వచ్చిన అతను ప్రారంభంలో నెమ్మదిగా ఆడాడు. ఇరవై బంతుల్లో ఇరవై పరుగులు చేశాడు. ఆ తర్వాత కేవలం పదకొండు బంతుల్లోనే నలభై ఆరు పరుగులు చేశాడంటే అతని విధ్వంసకరం ఏ విధంగా సాగిందో అర్థమవుతోంది. సహజంగా వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఏర్పాటు చేసే ఐపీఎల్లో ప్రతి మ్యాచ్ నరాలు తెగే ఉత్కంఠ అటు అభిమానుల్లో ఇటు ఆడే ప్లేయర్లలో తీవ్ర ఒత్తిడి ఉంటాయి. కానీ అశుతోష్ చివరి వరకు తన ఫేస్లో ప్రెషర్ కనిపించలేదు. అప్పటికే ఢిల్లీ జట్టు తొమ్మిది వికెట్లు కోల్పోగా చివరి ఓవర్లో ఆరు పరుగులు చేయాల్సి ఉన్నప్పుడు కూడా అదే ధైర్యంతో సిక్సర్ బాది స్టేడియంలోని ప్రేక్షకులనే కాకుండా మ్యాచ్ వీక్షించిన ప్రతి ఒక్కరితో వావ్ అని చప్పట్లు కొట్టించుకున్నాడు. ఒకప్పుడు క్రికెట్ ఆడటానికి డబ్బులు లేక ఎంపైరింగ్, చిన్నా చితకా పనులు చేసిన అతను నేడు దేశం తరపున ఆడేందుకు తన జర్నీని సులువు చేసుకొని ఎంతో మందికి ప్రేరణగా నిలిచాడు.